16వ రోజుకు చేరిన ఆమరణ దీక్ష, క్షీణిస్తున్న చాపర్తి కుమార్ గాడ్గే ఆరోగ్యం. సంఘీభావం తెలిపిన వివిధ ప్రజా సంఘాల నాయకులు. ప్రభుత్వం స్పందించి కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని డిమాండ్. లేకపోతే ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడిస్తామని హెచ్చరిక.
తెలంగాణ ప్రభుత్వం కుల జనగణన చేసి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న చాపర్తి కుమార్ గాడ్గే ఆమరణ నిరాహార దీక్ష ఆదివారంతో 15వ రోజుకు చేరుకుంది. దీంతో చాపర్తి కుమార్ గాడ్గే ఆరోగ్యం, బీపీ లెవెల్, షుగర్ లెవెల్ పడిపోయాయి. ఆదివారం దీక్ష శిబిరాన్ని సిపియుఎస్ ఐడిబిఎస్వి వరంగల్ జిల్లా కార్యదర్శి గడ్డం శరత్, జిల్లా నాయకుడు జన్ను అనిల్ కుమార్, రైతు కూలీ సంఘం జిల్లా కన్వీనర్ పిట్టల రాజమొగిలి, ధర్మ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కేడల ప్రసాద్, డీబీఎఫ్ జిల్లా అధ్యక్షుడు మాదాసి సురేష్, బీసీ రాజ్యాధికార సమితి రాష్ట్ర నాయకుడు తెలంగాణ కొమరయ్య, బీసీ బహుజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ధర్మపురి రామారావు, తీన్మార్ మల్లన్న టీం పాలకుర్తి ఇన్ఛార్జ్ గుంటుక నవ్య, తీన్మార్ మల్లన్న టీం సభ్యుడు మహంకాళి రాజు సందర్శించి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 15 రోజులుగా ఆమరణ దీక్ష చేయడం వలన చాపర్తి కుమార్ గాడ్గే ఆరోగ్యం బాగా క్షీణించిందని, బీపీ, షుగర్ లెవెల్స్ పడిపోయాయని ఆయన ఆరోగ్యంపై ఆందోళన వ్యక్తం చేస్తూ వెంటనే ప్రభుత్వం స్పందించి కామారెడ్డిలో ప్రకటించిన బీసీ డిక్లరేషన్లు అమలు చేస్తామని స్పష్టమైన ప్రకటన చేసి దీక్షను విరమింపజేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో సామాజిక, దళిత, ప్రజా సంఘాల, బీసీ సంఘాలను కూడగట్టుకుని సీఎం రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడిస్తామని హెచ్చరించారు.
ఎందుకు స్పందించడం లేదు? మరి ఆయన ఈ నియోజకవర్గంలో 15 రోజులుగా ఒక బీసీ నాయకుడు ఆమరణ దీక్ష చేస్తుంటే మరి ఆయన నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం మరి సిగ్గుచేటని మరి ఇప్పటికైనా కూడా స్థానిక ఎమ్మెల్యే గారు, జిల్లా మంత్రులు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దృష్టి సారించి మరి స్పష్టమైన హామీనిచ్చి దీక్షను విరమింపజేయాలని, లేని పక్షంలో దళిత సామాజిక ప్రజా సంఘాలు, బీసీ సంఘాలను కూడగట్టుకొని మరి ప్రభుత్వంపై పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని మరి హెచ్చరిస్తున్నాం. నా పేరు మాదాసి సురేష్, నేను దళిత బహుజన ఫ్రంట్ జిల్లా అధ్యక్షుడు.
కట్ చేసేయన్నా నెక్స్ట్.